హలో అండి, welcome to my channel Mee Telugu Ammai Kavya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఏంటిది తెగ అన్నాన్ని కలిపేస్తుంది అనుకుంటున్నారా? ఇది నార్మల్ రైస్ కాదండి, Coconut rice. Coconut రైస్ని చేయడం చాలా ఈజీ అండి. ఈ కొబ్బరి అన్నాన్ని ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయవచ్చు. ప్రాసెస్ ఏం ఎక్కువేం కాదు, క్విక్గా అయిపోయే రెసిపీ ఇది. కొబ్బరికాయలు తీసుకొని వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాము. చేసుకున్న వాటిని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మేము అన్నీ ఒకేసారి వేసేసాము. మీడియం సైజ్ జార్కి వచ్చాయి ముక్కలన్నీ. ఈ ముక్కల్ని మిక్సీ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొబ్బరిని అయితే మిక్స్ చేసుకోవాలి. వాటర్ సరిపోకపోతే మధ్య మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్లీ మాకు ఈ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ మిక్స్ నుంచి ఇప్పుడైతే కొబ్బరి పాలను తీసుకోవాలి. దీన్ని ఒక స్ట్రైనర్లో కానీ క్లాత్లో కానీ వేసుకొని ఈ కొబ్బరి నుంచి పాలు పిండుకోవడమేని. ఫస్ట్ ఇలా పాలు తీసుకున్న తర్వాత లాస్ట్కి అయితే క్లాత్లో వేసుకొని ఇలా పాలు పిండుకున్నాము. చికెన్ పాలు వచ్చాయి. కొబ్బరి పాలను సపరేట్ చేశాక ఈ మిగిలిన కొబ్బరిని వేస్ట్ చేయకండి, పడేయకండి. దీన్ని కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఈ మిగిలిన కొబ్బరిని సిమ్లో పెట్టి వేయించుకొని ఉంచేసుకోండి. దీన్ని కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు, సాంబార్, రసం అలాంటి వీటిలో యూజ్ చేసుకోవచ్చు. సో వేస్ట్గా అయితే పడేయకండి. దీంతో కొబ్బరి ఉండలు కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలను తీసుకొని పక్కన పెట్టేశాక మేమైతే రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని కడుక్కొని వాటిని పక్కన పెట్టుకున్నాము. రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాము. అంటే గ్లాస్కి రెండు గ్లాసులు పాలు తీసుకున్నాము. ఈ కొబ్బరి అన్నం రుచి అంతా కొబ్బరి పాలలోనే ఉంటుంది. సో కొబ్బరి పాలని చిక్కగా తీసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. ఈ ప్రాసెస్ని మేము కుక్కర్లో చేస్తున్నాము. కుక్కర్లో కాకపోయినా నార్మల్గా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఈ ప్లేట్లో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఆ కొబ్బరి పాలలో వేసేసుకోండి. చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. దీనిలో ఐదు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోండి. క్వాంటిటీ బట్టి ఈ పచ్చిమిరపకాయలని మసాలా దినుసుల్ని యాడ్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ పాలల్లో ఇంతకుముందు కడుక్కొని పక్కన ఉంచిన బియ్యాన్ని వేసేసుకోవాలి. దీంట్లో ఒక చెక్క నిమ్మకాయని కూడా పిండుకోవాలి. తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడే సాల్ట్ని కూడా వేసుకోవాలి. లాస్ట్లో దీంట్లోనే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది.
ఇంతకుముందు కొబ్బరి పాలు తీసాక మిగిలిన కొబ్బరి కొబ్బరి పొడిని కూడా కొంచెం ఇందులో యాడ్ చేసుకున్నాము టేస్ట్ కోసం. ఇది పూర్తిగా ఆప్షనల్, వేయనవసరం లేదు, మాకు ఇష్టమని వేసుకున్నాము. సో మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్గా వీటన్నిటిని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ టూ విజిల్స్ వచ్చాక ఆపేయడమేని. సో ఫైనల్లీ చల్లారాక దీన్ని మూత తీసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తినేయడమేని. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి మన హెల్త్కి చాలా మంచిది కనుక సో ఇలా రైస్లో కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Mee Telugu Ammai Kavya ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.